Hi hello everyone, welcome back to Valli Ram's kitchen. మన కిచెన్ లో అన్ని వంటలు కూడా చాలా సింపుల్ గానే స్మార్ట్ గాను చేసేస్తున్నాం కదా. ఈరోజు రెసిపీ వచ్చేసి అవిసె గింజల కారప్పొడి, ఫ్లాక్స్ సీడ్స్ కారప్పొడి అనమాట. ప్రజెంట్ ఉన్న డేస్ లో మనకి ఎక్కువగా ఫ్లాక్స్ సీడ్స్ అనేవి వాడుతూ ఉంటున్నాం. మరి ఈ ఫ్లాక్స్ సీడ్స్ వలన చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. కానీ వీటిని ఎలా వాడాలి అనే డౌట్స్ కొంచెం మందికి అయితే ఉంది. మరి ఈ అవిసె గింజలను అయితే కారప్పొడి రూపంలో తీసుకుంటే చాలా బెటర్ అన్నమాట. చాలా తొందరగా మనం తినగలుగుతాము. ఏంటి ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ ఆ టేస్ట్ అయితే బాగోదు ఎందుకు అని అనుకుంటున్నారేమో, అలా ఏం లేదండి. చాలా చక్కగా టేస్టీగా అయితే ఈ ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ అవిసె గింజల కారపొడిని ఇడ్లీలోను నెక్స్ట్ దోశల్లోను దేంట్లోనైనా సరే చక్కగా మనం ధనియాల కారం ఎలా నంచుకుని తింటామో అలా ఉంటదండి ఈ టేస్ట్ అయితే. మరి దీనికి కావాల్సినటువంటి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఇదిగోండి, ఫ్లాక్స్ సీడ్స్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అరకిలో అన్నమాట. నెక్స్ట్ ధనియాలు హండ్రెడ్ గ్రామ్స్, వెల్లుల్లి హండ్రెడ్ గ్రామ్స్, నెక్స్ట్ ఎండుమిర్చి వచ్చేసి ఒక ఫిఫ్టీ గ్రామ్స్, నెక్స్ట్ పోపు దినుసులు అన్నమాట. పోపు దినుసులు వచ్చేసి కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు, నెక్స్ట్ లైట్ గా మెంతులు అండ్ జీలకర్ర, ఇవి అయితే సరిపోతుందండి ఈ కారపొడికి. ఫస్ట్ అండి వీటన్నిటిని కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫస్ట్ అవిసె గింజలు కాదండి, ముందుగా వెల్లుల్లిపాయి, ధనియాలు అండ్ ఎండుమిర్చి, కొద్దిగా పోపు దినుసులు వేసి లైట్గా ఆయిల్ వేసి ముందుగా ఫ్రై చేసుకోవాలి. ఆఫ్టర్ మాట మనకి అవిసె గింజలు ఫ్రై చేసుకోవాలి. అవిసె గింజలు ఏంటంటే ఫ్రై చేసినప్పుడు కొంచెం పేలి చెదిరిపోతాయండి. చెదిరిపోకుండా ఉండాలంటే కొన్ని టిప్స్ అయితే ఫాలో అయిపోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వుల నూనె అయితే యాడ్ చేసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ ఆయిల్లో ఆల్రెడీ అండి వెల్లుల్లిపాయ నేను చక్కగా వలిచేసుకున్నమాట. ఇలాగ చితక్ కొట్టేసుకున్నాను. డైరెక్ట్ అయితే వేయకండి, పేలిపోతుంది అనమాట. సో ఇలా చితక్ కొట్టుకుని వేసేసుకోవాలి. ముందు వెల్లుల్లిపాయని ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఈ కలర్ వచ్చినాయి కదా. ఒక స్పూన్ శనగపప్పు, పచ్చి శనగపప్పు, ఒక స్పూన్ పచ్చి మినప్పప్పు. మీకు సాయి మినపప్పు లేకపోతే తొక్కు పప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. పప్పులు అయితే ఎక్కువ యాడ్ చేసుకోండి, ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకుంటే సరిపోతున్నాయి. ఇదిగోండి, ఇవి లైట్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మీరు ఇదే స్టేజ్ లో ఒక స్పూన్ వరకు మీరు ఈ జీలకర్రను కూడా యాడ్ చేసేసుకోవాలి. మీకు ఒకవేళ గిన్నెల కొలత తీసుకుంటే మటుకి ఒక పావు కప్పు అండి, కప్పుకి పావు కప్పు అయితే యాడ్ చేసుకోండి. కప్పు ఏమో అవిసె గింజలు యాడ్ చేసుకోవాలన్నమాట. ఇవి కూడా వేసేసుకుని చక్కగా ఎర్రగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఈ అవిసె గింజల్లో వచ్చేటువంటి న్యూట్రిషన్ గురించి అయితే మాట్లాడుకుందాము. దీంట్లో వచ్చేసి గుడ్ కొలెస్ట్రాల్ అయితే ఉంటుందండి, గుడ్ ఫ్యాట్ మాట. నెక్స్ట్ ఇంకా యాంటీ ఆక్సిడెంట్స్ కూడా పుష్కలంగా అయితే ఉంటాయండి. ఒమేగా త్రీ ఇవన్నీ కూడా ఫిష్ లో ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో నాన్ వెజ్ తీసుకోలేని వాళ్ళు ఎవరైనా సరే ఈ అవిసె గింజలు అయితే తీసుకుంటే చాలా బాగా అందుతాయి అన్నమాట. యాక్చువల్గా మనము డైలీ బ్రేక్ఫాస్ట్లోకి, ఇడ్లీలోకి వాటికి చట్నీలు అవి చేసుకుంటాం కదా, చట్నీ లేకపోయినా ఇలాంటి కారపొడి వేసుకుని తిన్నా కూడా సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఈ మధ్య కాలంలో చాలా మంది అండి కారపొడులు అయితే చాలా బాగా తీసుకుంటున్నారు అన్నమాట. యాక్చువల్గా మనం ఈ కారపొడి అండి ఈ ఇలాగ ధనియాల కారమే కాదు అండ్ అవిసె గింజల కారమే కాదండి, నెక్స్ట్ మునగాకు కారపొడి, నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు కారపొడి, ఇలా చాలా రకాల కారపొడులు అయితే ఉన్నాయి కదండి. అవైతే నేను నెక్స్ట్ ముందు ముందు అయితే ఎలా పర్ఫెక్ట్ గా చేయాలని వీడియోస్ అయితే అతి తొందరలోనే అప్లోడ్ చేస్తాను. ఈ కారపొడులు సిరీస్ అనేది నేను మీరు పెట్టి కామెంట్ ని బట్టి నేనైతే చేస్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది చెయ్యండి అని పెడితే కనుక నేను ఖచ్చితంగా చేసి పెడతాను, లేదంటే కనుక ఈ సిరీస్ అయితే ఇక్కడితోటి ఆపేస్తాను. ఇలా ఎర్రగా అయితే ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఈ స్టేజ్ లో మట ఎండుమిర్చి కూడా యాడ్ చేసేసుకుంటున్నా. ఎండుమిర్చి యాడ్ చేసేసుకుని ఒక రెండు సార్లు తిప్పుకుంటే చాలండి, మరి రెడ్గా అయితే అవసరం లేదు అండి. ఈ కలర్ అయితే రావాలి, పచ్చిగా అయితే దింపుకోవద్దు. పచ్చిగా దింపుకుంటే టేస్ట్ అయితే బాగోదండి. ఇంచుమించు ఈ కలర్ వచ్చే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. యాక్చువల్గా ధనియాల కారం అంటే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటే ధనియాల కారం ప్రిపేర్ అయిపోద్ది కదండి. మన చిన్నప్పుడు అయితే ఇలా ధనియాల కారం అయితే ప్రిపేర్ చేసేవారు. కొంచెం అడిషనల్ గా ఏంటంటే ఇప్పుడు ఫ్లెక్సీ సీడ్స్ అనేవి యాడ్ చేస్తున్నమాట, అవిసె గింజలు. అందుకని చెప్పి ఇది అవిసె గింజల కారపొడి మాట. ఎందుకంటే ధనియాల క్వాంటిటీ అనేది తక్కువ ఉంది, కానీ అవిసె గింజల క్వాంటిటీ అనేది ఎక్కువ ఉంది. ఇప్పుడు ఇది కొంచెం కూల్ చేసుకోవాలి. ఈ రెండు కూడా ఒకసారి ఒకేసారి వేసి మిక్స్ చేసి ఫ్రై చేయొద్దు, దేని దానికి సెపరేట్ చేసుకుంటే మంచిగా ఉంటది అన్నమాట. ఇప్పుడైతే వేరే ప్లేట్లోకి మాట సెపరేట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే బాండీలో మనము అవిసె గింజలు అనేవి ఫ్రై చేసుకోవచ్చు. మనం ఫ్రై చేసుకోవాలి. దీనికైతే ఆయిల్ అయితే ఏమీ యాడ్ చేయక్కర్లేదండి, ఆల్రెడీ దీనికి ఆయిల్ కంటెంట్ అనేది ఉంటది కదా, సో దీని లోపల సో వీటిని జస్ట్ డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి ఒక అరకిలో మాట. వీటిని కొంచెం కంటిన్యూస్ గా తిప్పుకుంటూ ఉండాలి. చిటపట సౌండ్ వస్తుందండి. చిటపటలు వచ్చే వరకు అయితే మనము ఇలాగా కంటిన్యూస్ గా తిప్పుకుంటూ ఉండాలి, అప్పుడే ఫ్రై అయిందన్నమాట. ఒక ఫైవ్ నుంచి సిక్స్ మినిట్స్లో అయితే ఇవి ఫ్రై అయిపోతాయండి. పైన షైనింగ్ షైనింగ్ కింద వస్తాయన్నమాట ప్రతి గింజ కూడా. సో అలా వచ్చిందంటే మనకి మ్యాక్సిమం ఫ్రై అయిపోయినట్టు అన్నమాట. చూడండి మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి ఇలా రోస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి మీకు షైనీగా ఉంది కదా, ఆయిలీగా. సో ఇలా ఉంటే ఫ్రై అయిపోయినట్టు అన్నమాట. ఇదిగోండి ఇవైతే అదే ప్లేట్లో వేసాను మొత్తం కూడాను. ఈ అవిసె గింజలు అండ్ ధనియాల కారం ఇవన్నీ కూడా చక్కగా కూల్ అయిపోయినాయి. దీంట్లోకి పులుపు యాడ్ చేయాలండి. పులుపు కోసం అయితే నేను ఇక్కడ నాకు డ్రై మ్యాంగో మాట, చిన్న చిన్న మామిడికాయ ముక్కలు ఎండాకాలంలో ఇలా డ్రై చేసి పెట్టుకుంటాను. సో వీటిని అయితే యాడ్ చేసుకుంటున్నా. ఇదిగోండి ఈ ముక్కలు అయితే యాడ్ చేసుకుంటున్నా. ఇవి కానీ లేకపోతే మటుకి మీరు కొద్దిగా వేసానన్న పేరుకి కొద్దిగా చింతపండు వేసుకుంటే సరిపోతుంది.
ఇవి కూడా వేసేసి ఇవన్నీ కలిపేసుకున్నమాట చక్కగా మిక్సీ పట్టేసుకోవడమే. ఇప్పుడు వీటిని చక్కగా మిక్సీ బౌల్లోకి వేసేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం కొద్దిగా ఇప్పుడే సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. సాల్ట్ ఈ టైంలో యాడ్ చేసేస్తే మంచిగా అయితే మొత్తం కూడా కలుస్తుంది. లాస్ట్లో కన్నా ఇప్పుడే యాడ్ చేసేయండి. ఇదిగోండి, ఇక్కడైతే కళ్ళుప్పు యాడ్ చేస్తున్నాం. కళ్ళుప్పు లేకపోతే మటుకి సాల్ట్ అయితే యాడ్ చేసుకోవచ్చు. కళ్ళుప్పు వచ్చేసి one and half teaspoon sorry one and half tablespoon వరకు యాడ్ చేసుకోవాలి. ఈ కారపొడి అయితే ఇడ్లీ దోశల్లోనే కాదు, రైస్లో కూడా అన్నమాట స్టార్టింగ్ ఒక ముద్దలో మాట ఒక స్పూన్ వేసుకుని నెయ్యి వేసుకుని చక్కగా కలుపుకుని తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటది. ఇవ్వండి, మిక్సీ అయితే పట్టేసుకున్నాను. నాకు టూ కప్స్ ఆఫ్ పౌడర్ అయితే వచ్చిందండి. ఈ పౌడర్ అయితేనండి ఒక గిన్నె చొప్పున చూసుకున్నా నాకు వన్ మంత్ అయితే వచ్చేస్తుందండి. బాగా మెత్తగా అవసరం లేదు, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా మందికి డౌట్ ఉండొచ్చు, ఇది పిల్లలకి పెట్టొచ్చా పెట్టకూడదా అనేది. సో అలాంటి డౌట్స్ ఏం పెట్టుకోవద్దండి, చక్కగా పిల్లలకు కూడా పెట్టొచ్చు, ఎందుకంటే దీంట్లో గుడ్ ఫ్యాట్ ఉంటుంది కదా. ఈ అవిసె గింజల కారపొడి లేదా ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ నచ్చినట్లయితే ముందుగా లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరి ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.